అనేక మంది విశ్వాసులు ఉంటారు. కానీ లోకములో అనేక మంది విశ్వాసులున్నను ఆత్మీయ స్థితిలో తేడాలు ఉంటాయి. ఆత్మీయ స్థితిలో తేడాలు ఉంటాయి. అబ్రహాముకు ఉన్నటువంటి ఆత్మీయ స్థితి, యోబుకున్నటువంటి ఆత్మీయ స్థితి, దానియేలుకు ఉన్నటువంటి, షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు కూడా ఏం చేస్తారు, తమను తామును కోల్పోవడానికి సిద్ధపడ్డాడు. కానీ ఆ అగ్నిలో నుండి దేవుడు ఏం చేస్తాడు? రక్షించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోల్ని రక్షించాడు. ఏ హానియు లేదు మనకి. అగ్నిలో వారు ఉన్నారు కానీ వాస్తవానికి వాళ్ళు ఏసీలో ఉన్నట్టున్నారు. ఏమీ అగ్ని వాసన కూడా వాళ్ళకి రాకుండా దేవుడు ఏం చేస్తాడు? అద్భుతంగా కాపాడాడు. కానీ అగ్నిలో వెళ్ళేంత వరకు కూడా వాళ్ళు ఏమనుకున్నారు? ప్రాణం పోయింది అనుకున్నారు. వాస్తవానికి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏమనుకున్నారు? అగ్నిలో వేస్తే నా ప్రాణం పోతుంది అనుకుని వెళ్ళిపోయారు. కానీ ప్రాణం పోలేదు. పోతుంది అనుకున్నారు, పోలేదు. ప్రాణం పోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు ప్రాణహాని కలిగించాడు కానీ ప్రాణాన్ని తీసివేయడు. కానీ ప్రాణహాని కలిగి కలుగుతుంది అన్న విధముగా పరీక్ష పెడతాడు. అది అత్యున్నతమైనటువంటి పరీక్ష. అందులో మనము దేవునిలో నమ్మకంగా యథార్థకంగా ఉండగలిగితే దేవుడు ఏం చేస్తాడంటే అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదం, అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి దేవుడు ఏ హాని చేయడు, ఏ విధమైనటువంటి హాని చేయడు. కానీ ఆ ఉన్న సిచ్యువేషన్ మనకి ఏం చేస్తుంటే ఆపద కలిగినట్టుగా, ఇబ్బంది కలిగినట్టుగా, ప్రాణం పోతున్నట్టుగా ఉంటుంది. మనం గమనించినట్లయితే పౌలు స్థితి కూడా అదే. రెండవ కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయంలో పౌలు కూడా అనేక మార్లు ప్రాణాపాయ స్థితిలో నుండి విడిపించాడు. అసలు పౌలు చనిపోతాడు అనుకున్నాడు. మనం గమనించినట్లయితే పౌలు పదకొండవ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం మనం గమనించినట్లయితే ఇరవై ఐదవ వచనంలో, ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రింబగులు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనుల వలనైన ఆపదలోను ఎన్ని ఇబ్బందులు పడ్డాడు పౌలు. మనం గమనించినట్లయితే అన్ని ప్రతి ప్రయాసపడ్డాడు. సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక నేను బ్రతకను అనుకున్నా, ఇక నేను బ్రతకను, నా పని అయిపోయింది, నేను చనిపోతాను అనుకున్నాడు. కానీ దేవుడు అతన్ని బ్రతికించి ఉన్నతమైనటువంటి సేవ చేశాడు. పౌలు చేసినటువంటి సేవ అత్యున్నతమైనటువంటి సేవ. అంటే అత్యున్నతమైనటువంటి ఆత్మ.